హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అలా అయితే ఇంకా అది మార్నింగ్ అనమాట. శుక్రవారం రోజు మార్నింగ్ అనమాట. అందరం ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయినాం.
కర్రీ, పీతల కర్రీ. పీతలు ఎండ్రికిచ్చలు అంటారు కదా, అవి అన్నమాట. కొద్దిగా ఆయిల్లో ఎడి ఉడికినాక చింతపండు రసం పోయాలి. గదేం చేప? గా పొట్టున్నది, గా పొట్టున్నది, గిది గిది.
రావు పిండి ఇగో ఇట్లా పట్టుకో. ఏం కాదు.
పట్టుకో. చచ్చిపోయినాయి ఇవి రొయ్యలు, పెద్ద రొయ్యలు.
అంత దూరం పట్టుకున్నాడు రా.
ఊపు ఆడబెట్టిపోయా.
ఇంకా నైట్ వీళ్ళు పీతలకు పోయిండే. నైటు 7కి అలాగా పీతలు పట్టనీకి వీళ్ళు పట్టనీకి పోతే ఒక ఎన్ని ఒక మూడు నాలుగు పట్టినాయి. చీకట్లో కనబడాయంట. అయినా కూడా వీళ్ళు వేయిళ్ళు. పోయినాక అవి నాలుగో ఐదో పడ్డాయి అన్నమాట. ఇంకా అవి అయితే మార్నింగ్ కర్రీ వండింది అనమాట. మార్నింగ్ కర్రీ వండింది. మళ్ళీ వీళ్ళు తింటారు కదా అని చెప్పేసి మళ్ళీ చేపలకైతే వేయండి అనమాట. బావ అయితే చేపలకు పోతే అవి ఏంటియో పడ్డాయి. ఒకటి వాలుగా ఏంటి ఏంటియో పడ్డాయి, రొయ్యలు వాలుగా ఇంకేంటిదో అన్నారు, దాని పేరు గుర్తుకొస్తలేదు. అవి పడ్డాయి అన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా రెండింటికి అలాగా వచ్చిండు బావ అయితే పట్టుకొని. ఇంకా అవైతే కట్ చేసిండు, నీట్గా కట్ చేసిండు. ఆయన కర్రీ అయితే వండేసింది. ఇంకెక్కడ మేమైతే 5కి అయితే మేము హైదరాబాద్కి అయితే బయలుదేరినాం అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టింది. చాయ్ తాగిపోతారు ఆగండి అని చెప్తే ఇంకా అక్కడైతే కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఆడ సన్నీనేమో అంటా ఉన్నారు. ఇంకా చేపలు అయితే కడిగింది అనమాట. పొద్దున్న పీతలు వండింది. పొద్దున పీతలు వండితే అది మధ్యాహ్నం లంచ్లోకి అయితే అయింది. ఇంకా సాయంత్రం ఇవి వండితే ఇవి నైట్ డిన్నర్కి అయితే అవుతాయి అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పోసుకొచ్చింది అనమాట. మా టైస్ కాడ మేము ఎవరన్నా వచ్చినాం అనుకోండి, వచ్చినా కానీ పోయినా కానీ అరుస్తూ ఉంటాడు, వీళ్ళు పోతారని చెప్పేసి అరుస్తూ ఉంటాడు అనమాట. టైస్ గాడు అయితే పాపం బాధపడతాడు, మళ్ళీ పోతారు వీళ్ళు అని చెప్పేసి టైస్ గాడు అయితే. ఇంకా అలాగే మేము బాయ్ అని చెప్తా అంటే అరుస్తూ ఉంది. ఇంకా మేము బాయ్ చెప్పకపోతేనేమో సైలెంట్గా వండుకుంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా దానికైతే బాయ్ చెప్పి పాపం అరుస్తూ ఉంది, వెళ్ళకండి వెళ్ళకండి అని. టైస్ గాడు అంటే మా డాగ్ అండి. ఇంకా అక్కడైతే అక్కడైతే ఇంకా మనం ఇక్కడైతే సన్నీ అయితే సోడాలతోని సోడా ఉన్న నిమ్మకాయ పిండుకొని ఇంకా అదైతే చేసుకున్నాడు అనమాట. ఇంకా అక్కడ టోనీ సన్నీ తాగేసిళ్ళు అనమాట స్వీట్. మేమైతే చాయ్ అయితే తాగుతూ ఉన్నాం. ఇంకా సన్నీ వచ్చేసి సోడాలో కొద్దిగా నిమ్మకాయ పిండేసుకొని తాగుతున్నాడు. ఇంకా నైట్ అయితే మేము వచ్చేసినాం అన్నమాట. మేము వచ్చేసినాక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఏం టిఫిన్కి నానబెట్టలేదు అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇడ్లీ, వడ, బోండా ఇవి అయితే తెప్పించుకొని అయితే ఇంకా తినేసినాం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అప్పుడైతే ఇంకా మటన్ లివర్ అయితే తీసుకొచ్చిన అనమాట. మటన్ లివర్ తీసుకొస్తే మటన్ లివర్ అయితే ఇంకా వండేసిన అన్నమాట. ఇంకా నేనైతే అక్కడ మంచిగానే వచ్చింది, చాలా బాగుంది కర్రీ అయితే మటన్ లివరు. ఇంకా అదైతే వండేసిన అన్నమాట. దాంట్లోకి అయితే ఇంకా నైట్ అయితే డిన్నర్లోకి అయితే చపాతీలు అయితే చేసిన అనమాట. మడత చపాతీలు అయితే వేసిన అన్నమాట. మంచిగా వచ్చినాయి, మంచిగా వంగినాయి. పెద్ద మన నాన్ స్టిక్ పేనం ఎంత ఉందో అంత తెలుపు అయితే చేసేసిన అన్నమాట. పెద్దగా చేసినాం అనుకోండి ఒక రెండు వేసుకుంటే చాలు, ఇంకా మంచిగా కడుపు నిండిపోతుంది స్టమక్. రెండు అయితే చాలండి. అండ్ రెండు అయితే తినేయచ్చు, తినేవాళ్ళు మూడు తినేయచ్చు, కానీ రెండే ఫుల్ అయిపోతుంది స్టంప్, మంచిగా ఫుల్ అయిపోతుంది స్టమక్ అయితే. అంత పెద్దగా అయితే చేస్తా, ఇంకా పెద్దగా కావాలంటే ఇంకా పెద్దగా చేస్తా. కాకపోతే ఇంకా నాన్ స్టిక్ పేనంలో అయితే పట్టదు. అందుకని చెప్పేసి ఇంకా అది ఎంత ఉన్నదో అంత కరెక్ట్ ముద్ద తీసుకుంటా నేను కరెక్ట్. ఇంకా అంత తీసుకొని అయితే ఇంకా మడత చపాతి ఎప్పుడు చేసినా మడత చపాతీ చేస్తా. నార్మల్ చపాతీ చేసినాం అనుకోండి గట్టిగా ఉంటాయి, తినబుద్ధి కాదు. మడత చపాతీ అయితే మంచిగా తినబుద్ధి అవుతుంది. చూడండి మంచిగా వంగుతాయి చపాతీలు అయితే. ఇంకా చపాతీలు అయితే మళ్ళీ సాఫ్ట్గా మెత్తగా మంచిగా ముసలి వాళ్ళైనా కూడా మంచిగా తినేయచ్చు, అట్లుంటాయి అన్నమాట చపాతీలు అయితే. ఇంక ఇక్కడైతే చపాతీలు అయితే కాల్చిన అన్నమాట. ఇంకా తాల్చి తర్వాత అన్నీ తాల్చి పక్కకు పెట్టుకుంటా. పక్కకు పెట్టుకేసుకొని తర్వాత అయితే ఇంకా వీటిని అయితే కాల్చుకుంటా అన్నమాట. నేనైతే కాల్చేటో ఇంకా మనం ఏదైనా పండగలప్పుడు ఇట్లా చపాతీలు ఇవి చేసుకోవాలనుకుంటే కాల్చేటోళ్ళు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేస్తూ ఉంటే కాలవచ్చు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే అన్నీ చేసి పెట్టుకున్నాను అన్నమాట. చేసి పెట్టుకొని తర్వాత అయితే ఇంకా అన్నీ కాలుస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ
చపాతీల్లోకి అయితే ఇంకా చపాతీలు అయితే చేసాను అన్నమాట. చపాతీలోకి అయితే అండ్ మటన్ కర్రీ అన్నమాట. మటన్ కర్రీ అండ్ ఇక్కడ వచ్చేసి మటన్ లివర్ ఫ్రై అన్నమాట. Mutton liver fry. ఇంకా మాదైతే నైట్ డిన్నర్లోకి అయితే ఇవన్నమాట. కొద్దిగా వేడి చేస్తున్నా, మార్నింగ్ వండినా వేడి చేస్తుంది ఇప్పుడైతే.
వీడియో అయితే చూసిల్లు కదా. వీడియో చూసే ముందు కొత్తగా ఈరోజు మన వీడియో చూసినట్టయితే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. మంచి మంచి వీడియోస్ అయితే పెట్టుకుంటూ వస్తా. అండ్ ఊరికి వెళ్ళినప్పుడు, అటు ఇటు వెళ్ళినప్పుడు బాగుంటాయి వీడియోలు అయితే. ఎక్కడంటే మేమే ఉంటాం కాబట్టి మేమే కనిపిస్తాం. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు అయితే అందరు ఉంటారు కాబట్టి అందరూ కనిపిస్తారు అనమాట. దానికోసం అయితే వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.